Bharat మాతా की
భారత్ మాతాకి హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
జై. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బండి సంజయ్ గారి నాయకత్వం, రెడ్డమైన గోపన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో పునర్నిర్మాణం పేరుతో congress ప్రభుత్వం భీమన్న రాజన్న మొక్కులు భీమన్న గుడిలో చెల్లించుకోవాలని రాజన్న గుడిని మూసివేస్తూ పునర్నిర్మాణం పేరుతో భక్తులకు ఇబ్బందులు కలగజేస్తా ఉంది. భారతీయ జనతా పార్టీ రాజన్న వేములవాడ పునర్నిర్మాణానికి ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. భక్తులకు అనుగుణంగానే వేములవాడ రాజరాజేశ్వర స్వామి వద్దనే దర్శనాన్ని కల్పిస్తూ గుడి అభివృద్ధిని పునర్నిర్మాణాన్ని చేయాలని మేము కోరుకుంటా ఉన్నాము. అంతేకాకుండా గతంలో వారణాసిలో అయితేనేమి, దక్షిణ కాశీగా రెండు వేల పదమూడులో ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ ఆలయం అయితేనేమి, అయోధ్యలో బాలరాముని మందిర నిర్మాణంలో అయితేనేమి, అంతేకాకుండా శబరిమల అయ్యప్ప swamy temple అయితేనేమి, మొన్నటి మొన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితేనేమి, అంచెలంచెలుగా వేలాది కోట్లతో నిర్మించిన పునర్ నిర్మించినటువంటి గుడులను అదే మాదిరిగా మన రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని కూడా పునర్నిర్మాణం చేపట్టి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా దర్శన నిమిత్తం అవకాశం కల్పించాలని మేము భారతీయ జనతా పార్టీ మండల శాఖ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. భారత్ మాతాకి జై.
జై.